వరంగల్ రూరల్ జిల్లా పరకాలలో త్రాగునీరు కలుషితమయ్యి ఇరవై ఐదు మంది అస్వస్థతకు గురై పరకాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనతో పట్టణంలోని వివిధ వాటర్ ప్లాంట్ యజమానులు ఒక్కసారిగా కంగుతిన్నారు. కలుషిత నీటిని తాగి అస్వస్థతకు గురైన వారిని పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి పరామర్శించారు. జిల్లా డిహెచ్డిహెచ్ఓ అశోకానంద్ మాట్లాడుతూ ఈ ఘటనకు కారణమైన వాటర్ ప్లాంట్లను వెంటనే మూసివేయిస్తామని తెలిపారు. కలుషిత నీటి సరఫరా ఎక్కువగా పరకాలలోని గండ్రవాడలో గల నీటి ప్లాంట్ వలన జరుగుతుందని స్థానిక ప్రజలు అంటున్నారు.
పైపులు పగులుతాయి కదా, పైనకి వచ్చే వాటర్ మళ్ళీ కిందికి ఇగ్గుకుంటలేదా?
అవునా?
మంచి స్థలం ఉంటుంది కొంచెం మంచిగా ఉంటుంది.
ఆహా, లేదు, ఎక్కడన్నా లీకేజ్ ఉన్న పైపులు ఉంటే వస్తున్నాయి కావచ్చు అంటాడు.
గట్ల
అంటే ఇప్పుడు మీ వాడ మీద ఎంతమందికి అయింది ఇవాళ?
అట్లా కూడా ఉంటుంది కదా కొంచెం.
కొంచెం మా వాడ మీద అయితే
చాలా మంది ఉన్నారు, పది మందికి ఎక్కువనే అవుతారు.
అంటే ఒక
వాళ్ళు పోతాళ్ళు, వాళ్ళు బెడ్లు ఖాళీ
అంటే ఒక ఇరవై మంది అవుతారా?
అయితే బెడ్ ఖాళీ లేక వస్తాను పోతాను.
లేక వెళ్ళిపోతాండ్రు.
నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రాజుపేట సిఎస్ఐ హాస్పిటల్ ఏరియాలో ఉన్నటువంటి దళితవాడలో మరి వాటరు పొల్యూటెడ్ వాటరు తాగినందుకు గాను గత మూడు రోజుల నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల నుండి నాలుగు రోజుల నుంచి చాలామందికి విరోచనాలు, వామిటింగ్స్ జరిగి హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఈరోజే మరి సూపరింటెండెంట్ గారు, ఎంహెచ్ఓ గారు అందరూ ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే హుటాహుటిన హాస్పిటల్కి రావడం జరిగింది. మరి హాస్పిటల్లో చాలామంది కూడా అనారోగ్యానికి గురైన్లు. మరి డాక్టర్లు కానీ ఇక్కడ మెడిసిన్స్ కానీ అందరూ కూడా పర్ఫెక్ట్గా ముందు చూపుతోటి అందించడం వలన కొంత కంట్రోల్ అయింది. ఎవరికి ఎలాంటి ప్రాణహాని అపాయం అయితే లేదు. ఏదేమైనప్పటికీ మన నగర పంచాయతీలో సప్లై చేస్తున్న మినరల్ వాటర్ ప్లాంట్లు మరి మంచిగా లేకపోవడం వల్ల, కరెక్ట్ పర్సంటేజ్ ప్రకారంగా వాటర్ లేకపోవడం వల్ల మరి ఈ ప్రాబ్లం వచ్చింది. దాన్ని ఇప్పుడే అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. తక్షణమే వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది.
సిఎస్ఐ కాలనీ నుంచి సిఎస్ఐ కాలనీ లోపల మనకు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి డయేరియా కేసులు నమోదవుతున్నాయి. రోజానా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది దాకా వస్తున్నారు. మనం ఆల్మోస్ట్ డైలీ ఇరవై ఎనిమిది నాడు ఒక పది మంది, ఇరవై తొమ్మిది నాడు ఒక పది మంది, తర్వాత ముప్పై తారీఖు నాడు ఒక ప పదకొండు మంది, తర్వాత ఒకటో తారీఖు నాడు పన్నెండు, ఇవాళ పదమూడు మందిని అడ్మిట్ చేయడం జరిగింది. పదమూడు మందిని అడ్మిట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా మైల్డ్ గ్యాస్ట్రోఎంటరైటిస్ లాగా ఉన్నది. బహుశా ఇది వీళ్ళందరికీ కూడా ఒకటే ఇల్లు కాదు కాబట్టి మొత్తం కాలనీ ఎఫెక్ట్ అయింది కాబట్టి ఇది వాటర్ కంటామినేషన్.